బైబిల్లో మహావేశ్య ఎవరు? ఆమె ఎందుకంత ప్రమాదకరం? ప్రకటన గ్రంథం ఒక రహస్యమైన స్త్రీ గురించి చెబుతుంది. ఆమె అందం, ఆమె ప్రభావం దేశాలను, రాజులను మోసగిస్తుంది. కానీ ఆమె ముగింపు భయంకరంగా ఉంటుంది. ఆమె శక్తి మనం ఊహించిన దానికంటే మరింత చీకటిగా ఉంటుంది. ప్రకటన పదిహేడవ అధ్యాయం. ఆమె పేరు మహాబబులోను, పాపాల తల్లి, భూమి వ్యభిచారాల మూలం. ఆమె ఎరుపు రంగు మృగంపై కూర్చుంది. చేతిలో బంగారు పాత్ర పట్టుకొని ఉంది. ఆ పాత్రలో భూమి పాపాల మురికి నిండిపోయి ఉంది. ఆమె ఆకర్షణ ఎవ్వరూ తట్టుకోలేరు. జాతులు, రాజులు, ప్రభువులు అందరూ ఆమె మాయలో పడతారు. కాని ఆమె అసలు ఎవరు? ఆమె అనేది పాపం, విగ్రహారాధన, అబద్ధపు వాగ్దానాల ప్రతీక. సంపదతో, అధికారంతో, భోగాలతో ప్రపంచాన్ని వలలో పడేస్తుంది. ప్రభువులను తనకు లొంగదీస్తుంది. కాని చివరికి వారిని నాశనానికి నెడుతుంది. ప్రకటన పద్దెనిమిదవ అధ్యాయం. ఒక గంటలోనే ఆమె నాశనం చేయబడుతుంది. ఆమె సంపద, శక్తి, ప్రతిష్ట కేవలం బూడిదైపోతాయి. ఎందుకంటే ఆమె జాతులను పాపం, దురాశ, కామం, గర్వంలో ముంచెత్తిస్తుంది. ఆమె తాకిన ప్రతిదీ నాశనం చేస్తుంది. ఇది కేవలం భవిష్యవాణి కాదు, మనకు ఇచ్చిన హెచ్చరిక. ఈ రోజుల్లో మనం కూడా బబులోను మోసాలకు లోనవుతున్నామా? సంపద కోసం, అధికారము కోసం, భోగం కోసం నీతిని వదిలేస్తున్నామా? బబులోను పతనం మనకు గుర్తు చేస్తుంది, పాపం మోసంపై నిర్మించిన ప్రతిదీ చివరికి కూలిపోతుంది. మీరు పతనంలో భాగమవుతారా లేక తప్పించుకుంటారా? మీరు ఆ మహావేశ్య ప్రభావం ఇప్పటికీ బలంగా ఉందని నమ్మితే ఆమేన్ అని టైప్ చేసి ఈ వీడియోని ఇతరులతో పంచుకోండి. ఆలస్యం కాకముందే.